జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా నంద్యాల జిల్లా డోన్ జాతీయ రహదారిపై వినూత్న అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంవీఐ క్రాంతి కుమార్, పట్టణ సీఐ ఇంతియాజ్ బాషా యముడు అలాగే చిత్రగుప్తుడి వేషధారణలో రోడ్డుపైకి వచ్చి ప్రయాణికులకు ఆకట్టుకున్నారు. వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరిగా ఉపయోగించాలని, ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని కోరారు. ఈ వినూత్న పద్ధతిలో ప్రయాణికుల్లో మంచి స్పందన లభించింది. సాధారణ హెచ్చరికల కంటే ఇలాంటి అవగాహన కార్యక్రమాలు ప్రజలపై ఎక్కువ ప్రభావం చూపుతాయని అధికారులు తెలిపారు.
ప్రభు ప్రభు తన హెల్మెట్ ధరించినాడు.
ఏముందా, మీరు హెల్మెట్ ధరించి క్షేమంగా ఇల్లు చేరవలసిందిగా కోరుతున్నాము. ఆమె కూడా హెల్మెట్ పెట్టుకోవాల్సిందిగా చెప్పడమైనది. మీరు క్షేమంగా ఇల్లు చేరుము.
ప్రభు ప్రభు హెల్మెట్ ఉంది, ప్రభు హెల్మెట్ ఉంది. ప్రభు తన హెల్మెట్ ధరించి వాహనం తోలుతున్నాడు.
ఇది ఏ మాకు కావలసినది. నీవు హెల్మెట్ ధరించిన ఎడల ప్రతి వారు ఎంతో మందికి స్ఫూర్తిగా నిల్చగలరు అనియు మా క్రాంతి కుమారు గారి ఆధ్వర్యమున ఇది ఏ మా ఆశిస్సులయ్యా అయరో అయ్య మా అన్నగారు. బాబు, ఇది ఏ మా కానుక, మీరు క్షేమంగా ఇల్లు చేరవలసిందిగా కోరడమైనది.
ప్రభు ప్రభు
హెల్మెట్ లేదు ప్రభు.
ప్రభు హెల్మెట్ ధరించలేదు, శిక్షించుదాము.
చెప్పడమైనది. కనుక ప్రస్తుతం మిమ్మల్ని క్షమిస్తూ ఈసారి మాత్రము మీరు హెల్మెట్ లేకుండా.